మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదినమన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాలమందు మీ దాకా అందించడానికి మొదటిగా నన్ను ప్రేమించి నాకు ఈ అవకాశం ఇచ్చిన త్రియేక దేవునికి నా కృతజ్ఞతలు. సోషల్ మీడియా రంగంలో ఉన్న నా మిత్రులు, ఆప్తులు, శ్రేయోభిలాషులు, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న మిత్రులకు నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇంకా మన సోషల్ మీడియాలో అనేకులకు ఈ వాక్యము చేరాలి అంటే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దైవ సంబంధమైన కార్యక్రమానికి మీరు కూడా పాలిభాగస్తులు కావాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. రండి, దేవుని వాక్యాన్ని ఈ పూట ప్రభు పాదముల యొద్ద మనము నేర్చుకుందాం. బైబిల్ గ్రంథములో నుంచి విలాప గ్రంథములు విలాప గ్రంథములు మొదటి అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. విలాప గ్రంథము మొదటి అధ్యాయము నాలుగవ వచనం. నియామక కూటములను ఎవరునూ రారు గనుక సీయోను మార్గములు ప్రలాపించుచున్నవి, పట్టణపు గుమ్మములన్నీ పాడైపోయెను, యాజకులు నిట్టూర్పు విడుచుచున్నారు, దాని కన్యకులు దుఃఖాక్రాంతులైరి, అదియో వ్యాకుల భరితురాలాయెను. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే విలాప గ్రంథకర్త ఇర్మియా గారు. ఇర్మియా గారు ఇజ్రాయేల్ ప్రజలు బబులోను చెరకు డెబ్బై సంవత్సరాలు అప్పగించిన ఆ సమయంలోనే పుట్టి పెరిగి దేవుని చేత గర్భములో ఉండగానే ప్రతిష్ఠ చేయబడి ఇజ్రాయేల్ ప్రజలకు ఒక ప్రవక్తగా తన ప్రవచన వాక్యములను అందిస్తున్నాడు. అలాంటి దైవజనుడు రాసిన రెండు పుస్తకాలు, ఒకటి ఇర్మియా గ్రంథము, రెండు విలాప గ్రంథము. విలాప అనగా విల విలపించుట, కన్నీరు కార్చుట, దుఃఖించుట, మనోవేదన చెందుట వంటి అర్థములను మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈరోజు దుఃఖము దేనికి అనంటే ఒక కారణాన్ని మీ ముందుకు తీసుకొని వచ్చాడు. ఏమిటా కారణము? నాలుగో వచనము, నియామక కూటములకు ఎవరును రారు గనుక. దేవుని మందిరములో నియమించిన లేదా దైవజనుల చేత అమా ఉపవాస కూడిక, స్వస్తిశాల, భస్మ బుధవారము, లెంట్ డేసు, ఈస్టర్, పరిశుద్ధ వారము అని కోత పండగ, ప్రత్యేక ప్రార్థన అంటూ దైవజనుడు చేత అనేక కూటాలు దేవుని మందిరములోను, ఆయా స్థలములలోను, ఆయా వ్యక్తుల మధ్యను, గృహాల దగ్గరను పెడుతూ ఏర్పాటు చేస్తూ దైవజనుల చేత ఆ యొక్క కూటమును గురించిన అనౌన్స్మెంట్ని ఇప్పిస్తారు. అనౌన్స్మెంట్ ఇచ్చిన ఆ దైవజనుడు ఆ కూటానికి రాగా మందిరములో ఎవ్వరూ కనబడరు. ఉన్న ఇరవై ముప్పై సంఘ బిడ్డల మధ్య పది మంది కూడా కనబడరు, ఐదుగురు కూడా ఉండరు. ఒకరో ఇద్దరో వృద్ధాప్యములో ఉన్నవారు తప్ప లేదా ఇతరితర వారు తప్ప ఎవ్వరూ కనబట్టలా. ఇప్పుడు దుఃఖము ఎవరికి ఉంటుంది అని అంటే ఇక్కడే రాశారు చూడండి, నియామక కూటములకు ఎవరు రారు గనక ఒకటి సీయోను మార్గములు ప్రలాపించుచున్నవి. సీయోను అనగా పరలోకము, సీయోను అనగా పరిశుద్ధులు. పరిశుద్ధులు ఆ కూటానికి రాగా ఆ కోట జనాన్ని చూచి ఆ ఇంటి వారే కానివ్వండి, రక్షణ పొందిన వారే కానివ్వండి, పరలోక పరిశుద్ధులే కానివ్వండి, సీయోను అనగా పరిశుద్ధులు అని రాయబడుతుంది. భూలోక పరలోక పరిశుద్ధులు సీయోనుకు సాదృశ్యము. ఇప్పుడు సీయోను మార్గములు ఎలా ఉన్నాయంటే విలపిస్తున్నాయంట. రెండవది, పట్టణపు గుమ్మములన్నీ పాడైపోయెను. పట్టణపు గుమ్మము దేన్ని చూపిస్తుంది అని అంటే ఆ ఇంటి వారు, ఏర్పాటు చేసుకున్నవారు. మూడవది, యాజకులు నిట్టూర్పు విడుచుచున్నారు. అనగా మాలాంటి సేవకులు, కూటమును ఏర్పాటు చేసి నియమించిన సేవకుడు కూడా దుఃఖిస్తున్నాడు. దాని కన్యకులు దుఃఖాక్రాంతులైరి. వచ్చిన సార్వత్రిక సంఘము ఆ నలుగురే కానివ్వండి, ముగ్గురే కానివ్వండి, ఆ పది మందే కానివ్వండి, దుఃఖిస్తున్నారు. చూడండి, ఒక విశ్వాసి ఒక కూటమునకు రానందున ఏం జరుగుతుంది అని అంటే, వచ్చిన పరిశుద్ధులు, ఏర్పాటు చేసుకున్నవారు, నిలబడిన యాజకులు, వచ్చిన సంఘము, ఈ నాలుగు గుంపుల వారిని వాకుల లేదా వ్యాకుల పడేటట్లుగా చేస్తున్నారు. వ్యాకుల అనగా దుఃఖించుట, విలపించుట. వ్యాకుల అంటే కన్నీరు కార్చుట. చాలాసార్లు మనం అనుకుంటాం, నేను కూటాలకి వెళ్ళకపోతే ఏమవుతుందిలే. ఏర్పాటు చేసుకున్న వారికి, వచ్చిన దైవజనులకును, వచ్చిన సంఘములకును బాధ కలిగిన కూటము ఆగదు, కార్యక్రమము ఆగదు. కానీ తద్వారా రాని వారికి ఏం జరుగుతుందో కొన్ని విషయాలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డాయి. ఆరో వచనం మొదలుకొని లేదా ఐదో వచనం మొదలుకొని పద్నాలుగో వచనం వరకు నిదానంగా కూర్చొని ఒక్కొక్కటి ధ్యానించగా దాని విషయాలు మనకు అర్థమవుతాయి. ఒకటి, రాలేని వారి గురించి రాస్తూ దాని విరోధులు అధికారులైరి. ఎవడైతే విరోధులుగా మన మీద లేచాడో వాడు నీ మీద అధికారిగా పెత్తనం చేస్తాడు. శత్రువు చేతికి దేవుడు నీకు అప్పగిస్తే వాడు నీకు అధికారి కూర్చుంటాడు. రెండవది మనం చూసిన వారమైతే దాని శత్రువులు వర్ధిల్లుచున్నారు. మనము కాదు వర్ధిల్లేది, ఎవరినైతే మన బాధిస్తున్నారో ఆ శత్రువు అంట కేవలం నీవు నియామక కూటములకు రానందున, నీవు నిర్లక్ష్యపరిచినందున, దేవుడు దుఃఖించినందున జరిగే ప్రతిఫలం ఏంటి అంటే, ఒకటి, విరోధులు అధికారులుగాను, శత్రువులు వర్ధిల్లువారుగాను, దాని అతిక్రమము విస్తారమని యెహోవా దానిని శ్రమపరచుచున్నాడు. నీ పాపపు చిట్టాను బయటికి తీసి నీవు చేసిన ఆ పాపాన్ని దేవుడంట చూసి నీ పాపము అధికమైనందున భూమి మీద ఉండగానే శ్రమ పెట్టడం మొదలుపెట్టాడంట. ఇంకా చూస్తే సీయోను కుమారి సౌందర్యమంతయు తొలగిపోయెను. మనకి రెండు రకాలైన సౌందర్యాలు. ఒకటి బయటికి కనబడే శారీర సౌందర్యం, రెండవది అంతరంగ సౌందర్యం. ఈ రెండు రకాల సౌందర్యాలు కూడా ఆ కుమారి అయిన ఆ పరిశుద్ధురాలు నియామక కూటములకు రాని ఆమె సౌందర్యాన్ని కోల్పోతుంది. దాని అధిపతులు మేతలేని దుప్పుల వలె ఉన్నారు. వాక్యం లేదు, సన్నిధి లేదు, సహవాసం లేదు గనక మేత లేని వారిగా ఆకలితో అలమటిస్తారు. వారు బలహీనులై తరుమువారి వలె ఎడల నిలవలేక పారిపోయేది. మనం బలహీనులు అయ్యంట కూటానికి రానందున బక్క చిక్కిపోయి ఎవడో ఒకటి తరుముతే ఎలా పారిపోతామో అలా చూసిన వారల్లా భయపడి పారిపోయే స్థితే గాని నిలకడ ఉండదు. యెరూషలేము పూర్వకాలమున తనకు కలిగిన శ్రేయస్సంతటిని జ్ఞాపకం చేసుకొనుచున్నది. ఇప్పుడు పరిస్థితి చూసి ఒకప్పుడు వెళ్తే ఎంత బాగుండేది, వెళ్ళినప్పుడు దేవుడు ఎంతగా దీవించాడు అంటూ పాతవన్నీ గుర్తు చేసుకుంటుందంట. దానికి తగిన శ్రమానుభవము కాలమందు సంచారము దినములు యందు సహాయము చేయువారెవరూ లేక దాని జనము శత్రువుల చేతిలో పడినను.
ఇవన్నీ నేను వివరించక్కర్లా, నేను చదువుతాను. ఒక్కొక్కటిగా మీరే కూర్చొని నేను నియామక కూటములకు రానందున దేవుడు నాకు ఎలాంటి శ్రమ అనుభవించాడో తెలియకపోతే ఇలాంటి కార్యక్రమాలు ఎన్ని చేసినా నువ్వు నిర్లక్ష్యపరుస్తావు. అందుకని దేవుడు హెచ్చరికతో ఈ మాటలో ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేయమన్నాడు. విరోధులు దాన్ని చూచి విశ్రాంతి దినములను బట్టి దాన్ని అసహ్యముగా ఆ నపహాస్యము చేసిరి. యెరూషలేము ఘోరమైన పాపము చేసెను, అందుచేత అది అపవిత్రురాలాయెను. దాన్ని ఘనపరిచిన వారందరూ దాని అవమానమును చూచి దాన్ని తృణీకరించెదరు. అది నిట్టూర్పు విడుచుచు వెనుకకు తిరుగుచున్నది. దాని అపవిత్రత దాని చెంగుల మీదనున్నది. దాని కడవరి స్థితిని అది జ్ఞాపకము చేసుకొనకై ఉండెను. అది ఎంత వింతగా హీనదశ చెందినది! దానిని ఆదరించువాడొకడునూ లేకపోయెను. యెహోవా, శత్రువులు అతిశయించుట చేత నాకు కలిగిన శ్రమను దృష్టించుము. దాని మనోహర వస్తువులన్నీ శత్రువుల చేతిలో చిక్కెను. నీ సమాజములో ప్రవేశింపకూడదని ఎవరిని గూర్చి ఆజ్ఞాపించితివో ఆ జనములారా దాని పరిశుద్ధ స్థలమును ప్రవేశించి ఉండుట చూచి అది చూచుచూనే ఉన్నది. దాని కాపరమందరూ నిట్టూర్పు విడిచుచు ఆహారము వెతుకుదురు. తమ ప్రాణ సంరక్షణ కొరకు తమ మనోహరమైన వస్తువులనిచ్చి ఆహారము కొందురు. యెహోవా, నేను నీచుడునని దృష్టించు చూడము, నీచుడు నైతిని దృష్టించి చూడుము. త్రోవను నడుచువారులారా, ఇలాగ జరు జరుగుట చూడగా మీకు చింత లేదా? చూడండి, ఇప్పుడు నియామక కూటములకు రాని వ్యక్తి దేవుడికి ఎలాంటి ప్రార్థన చేస్తున్నాడు? ఆ ప్రార్థనలో కూడా తన దీనస్థితిని గుర్తు చేసుకుంటూ త్రోవలో వెళ్ళేవాడిని తన పరిస్థితిని దేవుని దగ్గర మొర్రగాను తనకు కలిగిన యావత్ బాధలను దేవునికి చెప్పుకుంటూ ఒక్క నియామక కూటానికి దేవుని సన్నిధికి రానందున ఇంత శిక్ష ఉన్నదని తెలియక ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుష్యులు వంకలు చెప్పుకుంటూ దైవజనుడి చేత నియమించబడిన ఒక నియమించిన కూటానికి రాకపోతే, అది ఉపవాసము కానివ్వండి, దానికి పేరు ఏదైనా కానివ్వండి, ఒక కూటములకు రానందున విశ్వాసిని ఎంతగా దేవుడు బాధించాడో. నియామక కూటమంటే ఆషామాషి కాదని, దానిని దేవుడే నియమించాడని, దానిని విశ్వసించు ప్రతి పరిశుద్ధుడు ఆ నియమించిన కూటానికి ఖచ్చితంగా వెళ్ళాలని హెచ్చరిస్తూ ఈ మాటలు తెలియజేశాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు నీవు ఎన్ని నియామక కూటాలను విడిచి మరిచి వంకలు చెప్పి దైవజనులను దుఃఖింపచేసి ఏర్పాటు చేసిన వారిని పరిశుద్ధులను బాధపెట్టి ఈరోజు నువ్వు బాధపడుతున్నావో నీ బాధకు కలిగిన కారణములు ప్రభువు చెబుతూ నియామక కూటములకు రానందున జరిగిన ఇట్టి కార్యములను నీ మనసులో తెచ్చుకొని, తండ్రి నన్ను క్షమించి నా బ్రతుకును మళ్ళీ స్థితిగతులు మార్చుము, మరెన్నడూ నియామక కూటములో నేను మానని ఒక ప్రమాణం చేయగలిగితే నీ కొరకు నా కొరకు కల్వరి సెలువులో ప్రాణం పెట్టిన దేవుడు మనకు ఏర్పాటు చేసిన నియామక కూటములలో దీవెన ఆశీర్వాదము మేలు చేత నిన్ను నీ కుటుంబాన్ని వర్ధిల్లింపచేయునుగాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవును మహోన్నతుడు అయిన మా తండ్రి, నీకే వందనాలు. విన్న వాక్యము ప్రకారము జీవించే మాకును ప్రతి వారికి నీ కృప అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన విన్నవారికి ప్రకటించిన వారికి సకల పరిశుద్ధులకు దేవుని కృప తోడైయుండునుగాక. ఆమేన్. మరణాత.